Welcome back to our YouTube channel Ravi riding vlogs. So
వచ్చేసా.
మనమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చేసాం కదా, ఆ వీడియో అయితే మొత్తం పోస్ట్ చేస్తాం చూడండి. చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాం దారిలో. అవన్నీ ఏంది కథ ఏందనేది మొత్తం వీడియోలో అయితే చూసేద్దాం. సో వీడియోలో బండి పరిస్థితి ఇదనమాట. లోడింగ్కి పాయింట్ దగ్గర పెట్టామన్నమాట. లోడ్ చేయించుకోవాలి ఇంక బండి తీసుకెళ్ళి. ఇంక ఇలా చేసామన్నమాట లోడింగ్కి. ఎందుకంటే లోపల మరి ఇదిగోండి ఎంత ఉందో. అంత ఓపిక లేదు. తర్వాత ఎటు కూడా ఇంటికే కాబట్టి వెళ్ళేది. టైర్లో తాడు, దీనికి పంచరు, దీనికి టైర్ అయిపోయింది ఏకంగా. ఇది ఆగదు. చూసి దీన్ని మరి ఏదో ఒకటి వారంటీ ఏమైనా ఉంటుందేమో గమనించాలి. మాట లోడింగ్ పాయింట్ అయితే ఇదిగోండి ఇదే. చూద్దాం ఎంతసేపు టైం పట్టిద్దో మరి మనకు కూడా తెలియదు. మనం ఫస్ట్ టైం వచ్చామన్నమాట. టీబీసీ అంట ఏదో కంపెనీ ప్లైవుడ్ షీట్స్. డోర్ వేసేదన్నా
కొంచెం ఆ ఫోటో తీసుకుంటే.
వేసుకుంటా. టైర్ టైర్ విరిగింది. బండిలో మొత్తం నలభై బాక్సులు అనమాట. మొత్తం ఎనిమిది శాలు తెలియదు ఒక్కొక్క లైన్కి. One two three four five six seven eight, ఎనిమిది ఐదు నలభై, ఒకటి రెండు మూడు ఐదు అదొకటి, దాని కింద ఒకటి, ఐదు, నలభై బాక్సులు. అది పట్ట కట్టుకున్నాం. పట్ట కూడా కట్టేసాం అనమాట డైరెక్ట్గా. అండి పెద్ద లోడేం కాదు, లైట్ వెయిటే. పట్ట నీట్గా వచ్చింది. అసలు అందులో ఎన్ని ఉన్నాయి నలభై బాక్సులకి. అండి పట్ట కూడా ఇబ్బంది లేదనమాట. కట్టి ఎట్నా జాగ్రత్తగా దీంట్లో పోయాలి.
కింద పోకుండా పోస్తే చాలయ్యా. పట్టింది. అది సెట్ తొందర తొందరగా వెళ్ళిపోతే ఇక్కడ నుంచి తొందరగా వెళ్తే చాలయ్యా. ఇదన్నమాట పరిస్థితి. అది ఇప్పుడే సెట్ అవుతుంది. ఇంకా పరిస్థితులు మాత్రం మామూలుగా ఉండవు. ఇంకా ఇలాంటి చిన్న చిన్నవి జరిగితే ఇప్పుడు వెళ్ళి ఆ కట్ట చేయించాలి ముందు మెయిన్. ఈ ర్యాంపులో బండి ఎక్కాలంటే అల్లాడిపోతుంది.
కాదురా. మరి.
సో బండి కూడా అన్లోడ్ అయిపోయింది అనమాట. మనకి చూశారు కదా, అదే లోడ్ వచ్చేసి చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇందులో మనకి ఏంటంటే అది ఊరక కారిపోతూ ఉందన్నమాట ఆ కూలింగ్ ఆయిల్ అనేది. ఈ మధ్యలో ఇంకో లీటర్ పంపాం పోసాం, ఎలాగో వచ్చాం, ముందు అన్లోడ్ చేసేసాం, వెళ్ళిపోతున్నాం. ఇంకా వెళ్ళేసి రేపు మార్నింగ్ పరిస్థితిని అసలు ఎలా, అసలు దానికి ఏమైంది, ఎక్కడ తగిలింది, ఏంది డీటెయిల్స్.
ఇంత పొద్దున వేసి బండి సైడ్కి పెట్టేసి పైపు ఎక్కడ దొరకట్లేదంట. మరి షోరూంలో కూడా కనుక్కున్నాం, చూద్దాం రేపు ఏమన్నా దొరికితే చూద్దాం, లేకపోతే దానికి తగ్గట్టు పరిష్కారం ఏదో ఒకటి చేద్దాం. ఇంకా మనం అయితే ప్రజెంట్ ఇదిగోండి ఈ నుదురుపాడు దాటేసి వచ్చాం అనమాట. దగ్గర దగ్గర ఈ ఊరు వచ్చేసి నుదురుపాడుదే, దాటితే సాతులూరు, సాతులూరు కాదు ఈ ఊరు పేరు పేరు మధ్యలో ఏదో ఊరుంది, ఆ ఊరు పేరు ఐడియా లేదు మనకి అంతగా. సాతులూరుకి నుదురుపాడికి మధ్యలో ఉంటుంది అనమాట కరెక్ట్గా. ఆ ఊరు దగ్గరకు వచ్చామన్నమాట. ఇది గాయస్ పరిస్థితి అయితే. ఇంకా ఈ కష్టాలంటే ఇంకెప్పుడు ఉంటాను అనమాట. అయితే నాకు కూడా కొంచెం ఓపిక లేదనమాట.
The next day.
ఇప్పుడు వెళ్ళేసి మనకైతే అక్కడ ఎక్కడ దొరకలేదు అనమాట పైపు. ఇంకా ఎంతసేపు వెతికాము, ఎక్కడ దొరకకపోయేసరికి గుంటూరు వెళ్తున్నాం. ఇలా గుంటూరులో కూడా దొరకడం కష్టమే. సరే వెళ్ళి ట్రై చేయన్నారు, వెళ్తున్నాను. వెళ్ళి గుంటూరులో దొరికితే సంతోషం, గుంటూరులో దొరికితే మాత్రం
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఖచ్చితంగా తీసుకొని వచ్చేయడమే. ఎందుకంటే మనకి బాధలు మామూలుగా ఉండవు అనమాట. ఎప్పుడు ఇంతే, ఏం చేస్తాం తప్పదు. ఎప్పటికైనా తెచ్చుకోవాలి, లేకపోతే ఆల్టి పడుద్ది బండి. ఆల్టి పడ్డదంటే రోజుకి పదిహేను వందలు వెయ్యి రూపాయలు చిల్లర మనకి ఎందుకంటారు. పోయి ఒక గంట కష్టపడితే చాలు.
లైట్ ఉంది,
వీడియో తీసుకుంటున్నాను.
ఇదిగో చూడు ఎలా ఉంది ఆయిల్ చూడు ఎలా ఉందో, రెడ్ కలర్లో ఉందా గోల్డ్ కలర్లో ఉందా?
తీసుకో మంచిది.
గోల్డ్లో ఉంది.
అది వైట్ ఉండిద్ది. ఇది స్టార్ట్ చేసేది.
స్టార్ట్ చేయండి.
తాళాలకు.
బండి పని కూడా మొత్తం అయితే అయిపోయింది అనమాట. అన్నయ్య ట్రైల్కి వెళ్తున్నాడు. ఇంకా మనకి ఏం లేదు పని, ఆ ఫ్రంట్ ప్లేట్ చేయించాలా. చూడండి స్కిడ్ స్కిడ్ వేస్తున్నాడు బండిని. బ్రేక్లు ఎలా పడుతున్నాయి ఏంటంటే టెస్ట్ చేస్తున్నాడు అన్నీ. బండి అయితే ప్రస్తుతానికి సర్వీసింగ్ కూడా చేద్దాం, అక్కడ టైం బట్టి చూద్దాం. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఫ్రంట్ ప్లేట్ కూడా వేపిస్తే పూర్తి పని అయిపోద్ది. ఇంకా మనకి ఇంకా చూసుకునే పని ఉండదు అనమాట. ఇంకా లైన్ ఎక్కితే ఒకసారిగా అది ఇదేని పొద్దు టెన్షన్ పడే బాధ లేదు, ఏం లేదు.
మొత్తం బండి పనే.
ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్లు మొత్తం సర్వీస్ మొత్తం చేయించేసాం. సర్వీసు ఆ పైపులు గీపులు అన్నీ ఏం లేదు, డైరెక్ట్ వెళ్ళేసి ఆ పని ఒక్కటి చూసుకొని ఇంకా సర్వీసింగ్ చేయించుకొని ఇంకా మరుసటి రోజు లోడింగ్కి వెళ్ళిపోవడం రేపు చూసుకొని.
నా ఆ బండిలోనే ఉంది, పోయిరండి.
మొత్తానికి బండి పని కూడా అయిపోయింది. ఇంకా ఆ కట్ట కూడా చేపించుకుంటే ఇంకా అదొక్కటే పెండింగ్.
ఈ స్టీరింగ్ ఆయిల్ పగిలేసరికి ఎంత అంటే అంత రవసపడ్డాం అనమాట. పోయి చిన్నగా వెళ్ళి ఆ కట్ట ఒక్కటే చేపిస్తే ఇంకా రేపటి నుంచి యుద్ధం స్టార్ట్ చేద్దాం అనమాట. మరి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ బండిలో వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే ఇంకా గైస్ ఎక్కువ ఫ్రంట్ కట్టలో పగిలిపోతూ ఉంటున్నాయి, అదే ఇరిగిపోతూ ఉన్నాయి. ఈ బండికి గనక మంచిగా ఇంట్రా టైప్లో వేరే అదర్ వాటిలాగా గనక కట్టలు ఇస్తే బండి నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. అది లోడ్ పరిస్థితి కానీ ఏదైనా కానీ మంచి పర్ఫార్మెన్స్ బండి అనమాట ఇది. అది అదొక్కటే కొంచెం ఇప్పుడు ఐ సిక్స్లో అయితే మార్చేశాడు, I six బండి కూడా వచ్చింది, చూద్దాం అనుకున్నాం కానీ మనం అంతగా మనకి బండి పని సరిపోయింది. రేపు ఒకవేళ ఉంటే ఖచ్చితంగా రివ్యూ చేద్దాం.
ఇంకా కట్టలు కూడా ఇప్పదీసేస్తున్నాం మనం అయితే.
ప్లేట్ అయ్యా
మిడిల్ ప్లేట్ అన్న పెద్దదే పెద్దదే
మనకు వచ్చేసి ఇది నరసరావుపేటలో గాంధీ హాస్పిటల్ పక్కన ఉంటుంది షాపు. బాబాయ్ పేరు వచ్చేసి కాశీ మేస్త్రి బాబాయ్.
పగిలి మధ్యలో
కట్ట అదిగో ఇరిగిపోయిందని చూపిస్తే అదే ఉందిలే ఎంతసేపు చేస్తాం
ఎడ్డం మెరిగింది ఆ గుంతలో ఆయన పడింది.
మేడం ఆడ గుంతలో కటుక్కున్నా అన్నది, ఆ సౌండ్ వచ్చింది, అర్థమైంది.
అన్నాడు. మొత్తం ఇప్పదీస్తున్నారు ఏ టు జెడ్. అందులో ఫ్రంట్కి ఇప్పదీసేసి టెంపర్ పెట్టి మరీ పెడుతున్నారు డైరెక్ట్.
ఉదయం ఫోన్ చేసావా మేస్త్రికి ఏమన్నా? ఉదయం
పొద్దున ఫోన్ చేశాను నేనే.
చూడండి ఎంత బాగా ఇరిగిందో చూడండి. అది మంచి గట్టి కరెక్ట్ స్పాట్లో ఇరిగింది అనమాట, ఇరగడం కూడా అటు ఇటు కాకుండా.
ఏమైందంటే అది అది ఉంది కదా పైప్, అది కట్టకాడ పక్కన కొత్తగా పైపు కనరాట్లా, ఆ పైపు పగిలిపోయింది, అది తగిలి
ఇంకా కట్ట కూడా ఇప్పదీసేసి దానికి తోడు అది తీసేసి వేరేది కొత్తగా వేద్దాం అన్నాడు.
స్టీరింగ్ ఆయిల్ పైపు.
మరి చూసి ఆ కొత్తది ఏది
మనకంత ఆలోచన రాలేదు.
లేదనుకో స్టడీ కొట్టి తాడు చుట్టామనుకో
వేసుకుందాం మరి, అది దొరికిందంటే అది, లేకపోతే దానికంటే
అదన్నా చేయాల్సింది.
ప్లేట్ అడ్డం తిరగదు.
సెకండ్ దొరికిద్దంట.
ప్లేట్ అడ్డం తిరిగితేనే.
అంటే ఇప్పుడు మనకు పైన ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ దాని మీద సెకండ్ దాన్ని వచ్చింది, మిడిల్ది కాకుండా ఆ ప్లేట్ కానీ రెండిట్లో ఏదో ఒకటి చూసి వేద్దాం అన్నాడు.
ఆ పైపు ఇప్పుడు ఏడ దొరకలా.
ఏది దొరికితే అది వేసేద్దాం మరి.
బండి వాడటం లేదుగా, ఒక పక్క వాడటం లేదుగా,
వాలటం గీలటం ఏం లేదు, కాకపోతే ఇప్పుడు ఇరిగిందిగా, ఇరిగినప్పుడు కొంచెం.
కొంచెం వాళ్ళు అంతేలే.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.